ఈరోజు దేవుని మాట రోమా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుని ప్రేమించు వారికి, దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన వాక్యాన్ని వింటూ, ఆయన వాక్యాన్ని చదువుతూ, ఆయన సన్నిధికి వెళ్తూ, ఆయన కృపలు పొందుతున్న వారితో దేవుడు మాట్లాడుతున్న మాట. దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవంట. ఎలా జరుగుతున్నవి? సమస్తము మన జీవితాల్లో, మన యొక్క కుటుంబ సభ్యులలో, మన ఎడల సమస్తము మేలే. అవి బాధ కాదు, బాధపడాల్సిన పని ఏమీ లేదు. నువ్వు ఎంబీబీఎస్ చదవాలంటే బీడీఎస్ సీట్ వచ్చిందా, దేవుని స్తుతించు. దేవుడు ఎందు నిమిత్తం నీకు ఆ సీట్ ఇచ్చాడో అది కూడా లేని వారు లేక బాధపడుతున్నారు. అది కూడా ర్యాంక్ రాక డబ్బులు పెట్టి కొనుక్కునేవారు చాలామంది ఉన్నారు. దేవుని నిన్ను ప్రేమించి సీట్ ఇచ్చాడు, నీకు వందనాలు. నీకు ఎంబీబీఎస్ సీట్ ఇచ్చాడు, నువ్వు దేవుని స్తుతించు. అదే రీతిగా నువ్వు మీరు ఒక పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటారు, కానీ కుదరలేదు, మరలా ఆ స్కూల్లో జాయిన్ చేస్తున్నారా, దేవుని స్తుతించు, అది కూడా మేలే. నువ్వు నీకు ప్రమోషన్ రాలేదని బాధపడుతున్నావా, బాధపడకు. దేవుడు నీకు ఇంకా గొప్ప కార్యం చేస్తాడు, అది మేలే. అప్పులు సగం తీరిని సగం తీరలేదు అనుకుంటున్నావా, ఎందు నిమిత్తము సగం తీరిని, మిగతాయి కూడా తీర్చే దేవుడు. సగం తీరిపోయినప్పుడు మిగతాయి కూడా తీరతాయి. బాధపడొద్దు, దేవుని స్తుతించు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రతి విషయంలోనూ దేవుని స్తుతిద్దాం. ఆయన ప్రేమించేవారు, దేవుడు ప్రేమించేవారు, ఆయన ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరికి, ఆయన కృపలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. కాబట్టి మనం బాధపడ అవసరం బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందవలసిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన పరిస్థితి అంతకన్నా లేదు. ప్రతి విషయంలోనూ సంతోషంగా ఉందాం. ఆయన సమస్తం మేలు కొరకు జరిపించే దేవుడు. అంతే, మన ఆలోచనలు, మన తలంపులు, మనం అనుకున్నవి జరగాలి అని అనుకోవడం అది మంచిది కాదు. దేవుని ఇష్ట ప్రకారం ఆయన చేసే కార్యాల వైపు చూస్తూ సంతోషపడడం అది దేవుని కృప. ఆ కృప నువ్వు నువ్వు నేను పొందాలి. దేవుని స్తుతిద్దాం. ఎంతోమంది ఆయన కృప లేక బాధపడే పరిస్థితి చూస్తున్నాం. ఆయన యొక్క కృప లేక, ఆయన యొక్క ఆయన యొక్క సన్నిధి లేక ఎన్నో బాధలు. ఆయన సన్నిధికి వెళ్ళాలంటే చాలా దూరం నుంచి వెళ్ళాలి. ఈ రీతిగా ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు. మనమైతే దేవుని కృపను బట్టి ఆయన సన్నిధికి వెళ్ళగలుగుతున్నాం, ఆయన మాటలు వినగలుగుతున్నాం, ఆయన ఆరాధించుకోగలుగుతున్నాం, స్తుతించుకోగలుగుతున్నాం, ఆయన కృప పొందుకోగలుగుతున్నాం. కాబట్టి దేవుడు ఏది చేసినా మన మేలు కొరకే. అందులో మేలుంది కాబట్టి దేవుడికి తెలుసు మనకి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చదివించాలి, ఏది చదివించకూడదు, సమస్తం ఎరిగిన దేవుడు. ఆయన మేలే చేస్తాడు కానీ ఆయన వేరొకటి కాదు. కాబట్టి దేవుడు చేసే కార్యాలను బట్టి మనం సంతోషించే వారి యొక్క జాబితాలో ఉందాం, బాధపడే వారి జాబితా నుండి తొలగిపోదాం. ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయన ప్రేమతో మనకు ఈ కార్యాలు చేస్తున్నాడు కాబట్టి ఆయన స్తుతించి ఆయన కనపరుద్దాం. అంతేగాని ఆయన ఏం చేసావు, నువ్వేం చేసావు, మేము ఎంత ప్రార్థన చేసుకుంటున్నాం, ఎంత వాక్యం చదువుకుంటున్నాం, నీ సన్నిధికి వెళ్తున్నాం, ఏం చేసావు అని మనం విసిగించే వారిగా వారంగా ఉండకూడదు. ఆయన యొక్క ఆయన్ను బాధ పెట్టే వారంగా ఉండకూడదు. మన విషయమే ఆయన ఎన్నోసార్లు ఏడ్చాడు, ఎన్నోసార్లు బాధపడ్డాడు. ఆనాటి యూదులు ఒకసారి వేశారు సిలువ, మనమైతే ఎన్నోసార్లు వేసాము, ఎన్నోసార్లు బాధ పెట్టాం. ఒకసారి గుర్తు చేసుకుందాం, ఎప్పుడు బాధ పెట్టాము అని నువ్వు నువ్వు అనుకోవచ్చు. ప్రియమైన వాళ్ళారా, మీరు అనుకోవచ్చు, బాధ పెట్టాము మనము ఎన్నోసార్లు ఆయన బాధ పెట్టాము, హింస పెట్టాము, తెలిసి తెలియక ఆయన్ని ఎన్నోసార్లు విసిగించాము మన యొక్క దోషముల చేత. ఆయన కృపగల దేవుడు, ప్రేమమూర్తి. మనం ఎంత విసిగించినా, ఎంత ప్రేమించకపోయినా ఆయన కరుణగల హస్తాలు మన వైపు చాపబడి ఉన్నాయి. ఆయన ఆయన హస్తాల్లో మనం ఉన్నాము. ఇంకా ఆయన హస్తాల నుంచి దూరంగా ఉన్న ప్రతి ఒక్కరము ఒక్కరు ఆయన హస్తాల్లోకి వెళ్దాము. ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు, మన కొరకు ఆయన చేస్తున్నాడు. దేవుని స్తుతిద్దాం. మేలు కొరకు సమస్తము సమకూడి జరుగుచున్నవి కాబట్టి మనం సంతోషంగా దేవుడు చేసే కార్యాలని చక్కగా ఆనందంగా స్వీకరిద్దాం. దేవునికి వందనాలు. మహాప్రేమగల తండ్రి, కృపగల ఆయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. దేవుని ప్రేమించే వారికి కనుక ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారందరికీ మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని చెప్పావయ్యా. అవును తండ్రి, మా పట్ల నువ్వు చేస్తున్న ప్రతి కార్యము మేలు కొరకే కానీ తండ్రి మేలు కొరకు కానిది కాదయ్యా తండ్రి నాయన. మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలన్న ఉద్దేశంతో నువ్వు ఈ రీతిగా తండ్రి నువ్వు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. దినదినము ప్రభా నీ ఆశీర్వాదాలు కుమ్మరించండి ప్రభా. తండ్రి నీ మేళ్ళతో నింపండి ప్రభా. మా కుటుంబాల్లో సంతోషం, సమాధానం తండ్రి, ఆశీర్వాదాలు ప్రభా, ఆత్మీయంగా శారీరకంగా కూడా ప్రభా ఉన్నత స్థితిలో మమ్మల్ని ఉంచి తండ్రి నీ దయగల హస్తాల్లో మమ్మల్ని భద్రపరిచి తండ్రి నాయన నీ యొక్క కృపను మాపై కుమ్మరించమని నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise Lord.